Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవే కాకుండా కేఆర్ జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి గల అభ్యర్థులు కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయ్యి మీ పిల్లలకు ఒక మంచి ఇంజనీరింగ్ విద్యా సంస్థలో సీట్ వచ్చేంత వరకు మా యొక్క సహాయాన్ని పొందాలని కోరడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మనం గతంలో రెండు వేల ఇరవై మూడులో ఇరవై నాలుగులో JEE మెయిన్స్ నుంచి అడ్వాన్స్కి కట్ ఆఫ్ పర్సంటేజ్ను చూసిన్నాం. ఇంతకుముందు కూడా గ్రూప్స్లో షేర్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో ఎట్లా ఉంది, రెండు వేల ఇరవై నాలుగులో ఎంతవరకు పెరిగిందని చెప్పేసి. మరి ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో అంటే ఈ సంవత్సరం మరి JEE యొక్క కట్ ఆఫ్ percentile కేటగిరీ వారీగా ఎలా ఉండబోతుంది, దాదాపు ఎన్ని మార్కులు వచ్చిన వారికి ఈ యొక్క సీట్ వచ్చే అవకాశం ఉంది అనేదాన్ని కొంత విశ్లేషిద్దాం. ఇది పూర్తిగా ఎక్స్పెక్టేషన్ మాత్రమే. గతంలో ఉన్న పర్సంటేజ్ను అనుసరించి మనం కొంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది ప్రామాణిక ఉండదు, కాకపోతే ఏ యూట్యూబ్ ఛానల్ చెప్పినా ఎవరు చెప్పినా ఇది కంప్లీట్గా ఊహాజనితమే. అక్కడ రాసిన పేపర్ స్థాయిని బట్టి ఉండే అవకాశం ఉంది. కాకపోతే పెద్దగా డిఫరెన్స్ గతంలో కూడా రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో కూడా కేఆర్ గైడెన్స్ ఊహించిన పర్సంటేజ్కు ఆల్మోస్ట్ దగ్గరలోనే కట్ ఆఫ్ పర్సంటేజ్ ఉండడం జరిగింది. మరి ఓవరాల్గా సెషన్ వన్ అండ్ సెషన్ టూలో యావరేజ్గా మనం తీసుకున్న పర్సంటేజ్ JEE మెయిన్స్ నుంచి అడ్వాన్స్కి వెళ్ళాలంటే మనకు ఓపెన్ జనరల్ వాళ్ళకు ఒకసారి చూసినట్టయితే ఈ సంవత్సరం దాదాపు నైంటీ వన్ నుంచి నైంటీ ఫోర్ మధ్యన పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు JEE అడ్వాన్స్కి ఎంపిక కాబడే అవకాశం ఉంది. మరి మార్క్స్ పరంగా చూస్తే జనరల్ వాళ్ళకి హండ్రెడ్ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు JEE యొక్క అడ్వాన్స్కి ఎంపిక కాబడే అవకాశాలు ఉన్నాయి. అంటే పర్సంటేజ్ పరంగా చూస్తే జనరల్ వాళ్ళకు ninety one to ninety four percentage, next marks పరంగా చూస్తే హండ్రెడ్ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఓపెన్ కాంపిటీషన్లో మీరు అడ్వాన్స్కి ఎంపిక కాబడే అవకాశం ఉంది కాంపిటీషన్ దృష్ట్యా. నెక్స్ట్ జనరల్ ఈడబ్ల్యూఎస్లో చూస్తే మనం మనకు ఆల్మోస్ట్ ఇక్కడ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఎనభై నుంచి ఎనభై రెండు పర్సంటేజ్ మధ్యన వచ్చిన వాళ్ళు వీళ్ళు అడ్వాన్స్కి ఎంపిక అయ్యే అవకాశం ఉంది. మార్క్స్ పరంగా చూస్తే వీళ్ళకి తొంభై నుంచి తొంభై ఐదు మార్కుల మధ్యన వచ్చిన ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అడ్వాన్స్కి ఎంపిక కాబడవచ్చు. నెక్స్ట్ ఓబీసీ నాన్ క్రిమినల్ సంబంధించి డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మధ్యన పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు, లేదా మార్క్స్ పరంగా చూస్తే ఎనభై ఐదు నుంచి తొంభై మార్కులు అంటే మూడు వందల మార్కులు, మన JEE మెయిన్స్లో త్రీ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళకు డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మధ్యలో పర్సంటేజ్ వచ్చిన లేదా మార్క్స్ పరంగా చూస్తే ఎనభై ఐదు నుంచి తొంభై మార్కుల మధ్యన వచ్చిన మీకు JEE అడ్వాన్స్కు క్వాలిఫై అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఎస్సీ కేటగిరీకి చెందిన వాళ్ళకు పర్సంటేజ్ విషయానికి వస్తే యాభై ఎనిమిది నుంచి అరవై మధ్యలో పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు అడ్వాన్స్కి ఎంపిక కావచ్చు. మార్క్స్ పరంగా చూస్తే అరవై నుంచి అరవై మూడు అరవై నాలుగు మార్కులు తెచ్చుకుంటే క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. ఎస్టీ కేటగిరీకి సంబంధించి చూసినట్లయితే మనకు నలభై నాలుగు నుంచి నలభై ఏడు పర్సంటేజ్ పొందినా మీరు అడ్వాన్స్కి ఎంపిక అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మార్క్స్ పరంగా చూస్తే యాభై మూడు నుంచి యాభై తొమ్మిది మధ్యలో మార్కులు వచ్చిన వారు JEE యొక్క అడ్వాన్స్కి ఎంపిక కాబడవచ్చు. ఇది రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మనం పూర్తిగా ఊహాజనితంగా మాత్రమే తెలియజేస్తున్నాం. మరి ఇది పర్ఫెక్ట్ అవుతుందా సార్ అంటే చెప్పలేం. కాకపోతే దీనికి వన్ ఆర్ టూ పర్సెంటేజ్ కొంచెం అటు ఇటుగా ఉండవచ్చు. మరి ఆ దిశగా మీరు ప్రయత్నం చేయండి, మ్యాక్సిమం ఎక్కువ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఈసారి కొంత మనకేంటంటే JEE అడ్వాన్స్ పరీక్ష మే ఎయిటీన్త్కే ఉండడం వల్ల మనకు సెషన్ వన్లోనే మీరు మంచి పర్సంటేజ్ సాధిస్తే మీకు అడ్వాన్స్ ప్రిపేర్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించాలని కోరడం జరుగుతుంది. సెషన్ టూ తర్వాత మనం చూసుకున్నట్లయితే జస్ట్ వన్ మంత్ మాత్రమే సమయం ఉంటుంది మనకు అక్కడ. కాబట్టి అందరూ సెషన్ వన్లో టార్గెట్ చేసుకుని చదవాలని కోరడం జరుగుతుంది. Thank you.